Sara Tendulkar cricket god Sachin Tendulkar కుమార్తె sara tendulkar గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది స్టార్ కిడ్. సచిన్ టెండూల్కర్ కుమార్తె Sara Tendulkar team India player Shubman గిల్తో రిలేషన్లో ఉన్నట్లు ఆ మధ్య వార్తలు వచ్చాయి. shubman gill సెంచరీ చేసినప్పుడు ఆమె సోషల్ మీడియాలో స్టేటస్లు పెడుతూ ఉండేది. దీంతో వీరిద్దరు కన్ఫామ్గా డేటింగ్ చేస్తున్నారనే వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టాయి. సారా గురించి చెప్పాలంటే ఆమె నటి కాకపోయినా సారా తన వ్యక్తిగత జీవితం కారణంగా వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఒక ఇంటర్వ్యూలో శుభ్మన్తో తనకున్న స్నేహాన్ని ఒప్పుకుంది కూడా. కానీ కొన్ని రోజుల క్రితం ఇద్దరు ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నట్లు తెలుస్తుంది. సారా ఎప్పుడు తన ఫోటోషూట్లు, వెకేషన్ ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉంటుంది. ప్రస్తుతం సమ్మర్ వెకేషన్లో భాగంగా ఆస్ట్రేలియాలో సేద తీరుతుంది సారా. ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఈ బ్యూటీ త్వరలోనే సినిమాలో కూడా అడుగుపెట్టే అవకాశం ఉంది. సారా ఎప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు తన బాలీవుడ్ స్నేహితులతో పార్టీ చేసుకుంటూ కనిపిస్తుంటుంది స్టార్ కిడ్. కాగా ఇప్పుడు sara tendulkar జీవితంలోకి కొత్త వ్యక్తి ప్రవేశించాడని బాలీవుడ్లో టాక్ వినిపిస్తూనే ఉంది. గల్లీ బాయ్తో ఫేమ్ సంపాదించిన నటుడు సిద్ధాంత్ చతుర్వేదితో సారా డేటింగ్లో ఉన్నట్టు బాలీవుడ్లో తెగ ప్రచారం జరుగుతుంది. అయితే వీరిద్దరూ మంచి స్నేహితులని, అందుకే ఇలా ప్రేమ పుకార్లు వినిపిస్తున్నాయి అంటున్నారు కొందరు. అయితే ఈ విషయంపై అటు సారా కానీ సిద్ధాంత్ కానీ స్పందించట్లేదు.